Hello friends, welcome back to మన వన్ మోర్ మినీ వ్లాగ్. వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు మన ఇంట్లోనే ఎకో ఫ్రెండ్లీగా నిమజ్జనం చేసుకోవాలండి. ఎందుకంటే బయట వాటర్ చాలా పొల్యూటెడ్గా ఉంటుంది కాబట్టి మన వినాయకుడిని ఒక టబ్బు పెట్టుకొని టబ్బులో మంచి వాటర్ తీసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, కాయిన్ వేసుకొని అందులో పుష్పాలు కూడా వేసుకొని ఆ నీళ్ళలో గణపతిని మనము నిమజ్జనం చేసుకోవాలి. ఇంట్లో ఉన్న అందరితోటి పసుపు, కుంకుమ వాటర్తో వేపించాలి. పువ్వులు కూడా అందరితో వేయించాలి. ఇలాంటి పనులు మన పిల్లలతో చేపిస్తే కూడా వారు ఇంకా ముందు ముందు ఫ్యూచర్లో ఇలాంటి పనులు చేస్తూ వినాయకునికి దగ్గరగా అవుతారు. అంటే మన ట్రెడిషనల్స్ గురించి పిల్లలకు ముందే చెప్తే కనుక వాళ్ళు కూడా చాలా బాగా ఫాలో అవుతారు. మన పిల్లలతో కూడా పసుపు, కుంకుమ, అక్షింతలు వేయించాను నేను. తర్వాత వినాయకుడిని మూడు సార్లు కదిపించి నైవేద్యం పెట్టిన తర్వాత, హారతి ఇచ్చిన తర్వాత, కొబ్బరికాయ కొట్టుకొని దీపం ధూపం చూపించిన తర్వాత మూడు సార్లు కదిపించుకొని వినాయకుడిని అయితే తీసుకోవాలి. తీసుకొని వచ్చి మనం వినాయకుడిని తీసుకొస్తున్నంతసేపు కూడా గంటను వాయిస్తూ రావాలి. జై బోలో గణేష్ మహారాజ్కి అని మనము పాటలు పాడుతూ రావాలి. ఇంకా బయట అయితే బ్యాండ్ మేళాలు ఉంటాయి కాబట్టి అవి వాళ్ళు బ్యాండ్ వాయిస్తారు. మన ఇంట్లో అలాంటివి ఏమి ఉండవు కాబట్టి గంటను వాయిస్తూ ఇంకా మనము పాటలు పాడుతూ జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ వినాయకుడిని హారతితో తీసుకొని రావాలి అండి. ఇంకా వినాయకునికి హారతి ఇచ్చి మనం దిష్టి తీసేసిన తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టి హారతి ఇస్తూ ఇచ్చుకుంటూ వినాయకుడిని తీసుకొని రావాలి అండి. ఇంకా నీళ్ళలో జై బోలో గణేష్ మహారాజ్కి అని ఒకేసారి కాకుండా నెమ్మదిగా నీళ్ళలో ముంచుతూ పైకి తీయాలి. మళ్ళీ ఇంకోసారి కూడా అలాగే ముంచుతూ పైకి తీయాలి. అలా మూడు సార్లు చేసిన తర్వాత గణపతిని నిమజ్జనం చేసేసేయాలి. నిమజ్జనం చేసిన వాటర్ని అయితే మనం మొక్కలకు పోసుకోవచ్చు అండి. అలా పిల్లలతో కూడా గణేష్ పైన వాటర్ పోయించి జై బోలో గణేష్ మహారాజ్కి జై అని పిల్లలతో కూడా చేపించాలండి. ఇలా మనము ఇంట్లోనే గణపతిని నిమజ్జనం చేసుకుంటే మన అట్మాస్ఫియర్ కూడా పొల్యూట్ కాకుండా మనం కాపాడిన వారము అవుతామండి. ఇది ఫస్ట్ నుండి మన పిల్లలకి నేర్పించాలి అండి. మట్టి వినాయకులనే తీసుకోండి అని మనం చేస్తే మన పిల్లలు కూడా చేస్తారు. Thank you.